జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులతో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన కళాశాల అధ్యాపకులు మరియు ప్రిన్సిపల్. ఇట్టి కార్యక్రమాన్ని ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ ప్రారంభించి వివిధ వంటకాలను రుచి చూసి విద్యార్థుల నుండి వివరాలను తెలుసుకొని వారిని అభినందించారు. విద్యార్థులకు చదువుతో పాటు సరైనటువంటి పోషక విలువలను కలిగిన ఆహారం పట్ల అవగాహన కల్పించడం మరియు విద్యార్థుల్లోని ఆహార పదార్థాల తయారీలో ప్రతిభ మరియు సృజనాత్మకతలను ప్రోత్సహించే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రిన్సిపల్ are Venkateswararao తెలిపారు.
పిల్లలు ఒకసారి చూడండి.
మేడం, సార్కి ఒకటి ఇవ్వండి.
కో ఎడ్యుకేషన్ జూనియర్ కాలేజీలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ప్రిన్సిపాల్ గారు చొరవ తీసుకొని దాంట్లో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది వారి సిబ్బందితోటి. యాక్చువల్లీ ఫుడ్ ఫెస్టివల్ చూసిన తర్వాత చాలా చాలా బాగుంది. అంటే ఈ చూసిన తర్వాత పిల్లలలో సృజనాత్మకత, వైవిధ్యత, నిజంగానే ఏ విధంగా వాళ్ళు ఇంట్లో ఏ విధంగా చేయాలి, స్వతహాగా కొంతమంది దీంట్లో సెర్చ్ చేసి కొత్త వంటకాల్ని కూడా, టుర్కిష్ ఐటమ్స్ కూడా తయారు చేయడం జరిగింది, రకరకాల ఐటమ్స్ను. తద్వారా వారిలో నైపుణ్యత, సృజనాత్మకత పెంపొందించబడితే, అదేవిధంగా గతంలో ఈ కళాశాలలో ప్రిన్సిపల్ గారి చొరవ, వారి సిబ్బందితోటి గతంలో కూడా అంటే వీళ్లకు అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కొరకి ప్రిపరేషన్లో భాగంగా మధ్యాహ్నం ఉచిత భోజనం కూడా వాళ్ళకు వసతి కల్పించడం జరిగింది. అంటే వాళ్ళు ప్రభుత్వం తరఫున, అంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళు డోనార్ రూపంలో, సిబ్బంది అందరూ కూడా డోనార్ రూపంలో డబ్బులు వాళ్ళే స్వతహాగా కలెక్ట్ చేసుకొని వాళ్ళ పిల్లలకి భోజనము కల్పించడం జరిగింది వారి విద్య కొరకు, విద్య కొరకు. అదేవిధంగా 10th అంటే 10th class పిల్లలందరికీ కూడా వాళ్ళు టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సైన్స్ ఫేర్ ఇవ్వడం జరుగుతుంది. ఇటు కార్యక్రమాలు ఇవన్నీ ప్రోత్సహించినందుకు వారికి, మా ప్రిన్సిపాల్ గారికి మరియు అదేవిధంగా వారి సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.